నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని వీసా వ్యాపారులపైన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ చాలా కఠినమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతూ ఉంది. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆలు యూసఫ్ గారి ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకోబడింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని నివాస వ్యవహారాల దర్యాప్తు విభాగం ప్రత్యేక ప్రణాళికను సిద్ధం చేస్తూ ఉంది. ప్రస్తుతం వీసా వ్యాపారంలో పాల్గొన్నవారు మరియు దీనికోసం నకిలీ లైసెన్సులు కలిగి ఉన్నవారు ప్రస్తుతం వారిపైన నిఘా ఉంచారు. వారిలో ప్రతి ఒక్కరిని కనుగొని చట్టబద్ధంగా వ్యవహరిస్తామని చెప్పి సంబంధిత వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. అయితే ఎవరు అన్యాయంగా శిక్షింపబడరని చెప్పేసి, బాధ్యులు చట్టం నుంచి తప్పించుకోలేవని చెప్పేసి, వీసా వ్యాపారంలో పాల్గొన్న స్పాన్సర్లు, కువైట్ యజమానులు మరియు ఏజెంట్లను కనుగొనడానికి మంత్రిత్వ శాఖ ఇప్పుడు కొత్త పద్ధతిని, ప్రణాళికను అవలంబిస్తుందని చెప్పేసి, నివాస చట్టాన్ని ఉల్లంఘించి పనిచేసే వారిని పట్టుకుంటే వీసా జారీ చేసిన ఏజెంట్ యొక్క సమాచారాన్ని వారి నుంచి సేకరిస్తారు మరియు తర్వాత ఏజెంట్లను పర్యవేక్షిస్తారు. ఆ యొక్క ఏజెంట్లను పట్టుకున్న తర్వాత యజమాని ఎవరని తెలుస్తారు. మానవ అక్రమ రవాణా పైన గత సంవత్సరం ఆమోదించబడిన చట్టం కఠినమైన శిక్షలను అమలు చేస్తామని చెప్పి, వీసా అక్రమ రవాణాకు మానవ అక్రమ రవాణా వీసా వ్యాపారం చేస్తే అటువంటి వారి కువైట్లో ఐదేళ్ల వరకు జైలు శిక్ష, పదివేల దినార్ల వరకు జరిమానా విధించే అవకాశం ఉందని చెప్పి కొత్తగా చట్టం చేయడం జరిగింది. దీని ఆధారంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళుతూ ఉంది. నేరస్తుడు ప్రభుత్వ ఉద్యోగి అయితే శిక్ష రెట్టింపు అవుతూ ఉందని చెప్పేసి కువైట్ చట్టంలో ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.